హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujula vlogs. ఈరోజు మనం మూలస్థానేశ్వర దేవస్థానంకి వెళ్ళామండి. ఈరోజు శని త్రయోదశి, అందువలన స్వామివారిని దర్శనం చేసుకొని శనికి పూజలు చేసుకుందామని వెళ్ళామండి శనిదేవునికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బయట అంగళ్ళు. తర్వాత ఇది ఎంట్రన్స్ అండి, దేవాలయం ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్, దేవాలయం ఎంట్రన్స్. ఇది మూలస్థానేశ్వర దేవస్థానం అండి, నెల్లూరు. మన ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వచ్చాము. ఎంత పెద్ద దేవాలయం ఫ్రెండ్స్, చాలా విస్తీర్ణమైన దేవాలయం, చాలా పురాతనమైన దేవాలయం. ఇది కౌంటర్ అండి. కౌంటర్ నుంచి కౌంటర్ ఎదురుగానే దేవస్థానం ఉందండి, శివుని దేవస్థానం ఇది. ఎదురుగా మెయిన్ ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్లోనే దేవస్థానం ఉందండి. చూడండి, మీకు దేవస్థానం చూపిస్తున్నాము. ఈ దేవస్థానం పక్కనే అమ్మవారి టెంపుల్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ కూడా మీకు చూపిస్తున్నాము. ఇక్కడ దక్షిణామూర్తి టెంపుల్ కూడా ఉందండి. దక్షిణామూర్తి టెంపుల్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి. ఇక్కడ శని త్రయోదశి రోజు తైలాభిషేకం చేయవచ్చు. తర్వాత శివునికి అభిషేకం కూడా చేయవచ్చు అండి. చాలా బాగా చేస్తారండి. చూడండి, ఎదురుగా దక్షిణామూర్తి ఉన్నాను వెనక వైపు. చూశారు కదండి దక్షిణామూర్తిని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో శివాలయం లాగా వచ్చి ఇంకో దేవాలయం ఉంది. ఇక్కడ ఒక మండపంలో శివుని విగ్రహం కూడా ఉందండి. ఇక్కడ శివరాత్రి టైంలో బాగా పూజలు నిర్వహిస్తారండి. ఇప్పుడు శివరాత్రికి మళ్ళీ దసరా టైంలో కూడా బాగా నిర్వహిస్తారండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నానండి. Please like, share and subscribe friends. Thank you very much.